హాయ్ ఫ్రెండ్స్, పెసరపప్పు బీరకాయ ఎలా చేయాలో చూడండి. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు చూడండి. అరకిలో బీరకాయ ఇలా ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు కడిగి నానబెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిర్చి, అల్లం పేస్ట్. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, చిటికెడు జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇష్టం ఉంటే తినేవారు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా రంగు మారే వరకు వేయించుకొని అల్లం పేస్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. 10 మినిట్స్ ఇలా వేపుకున్నాక మన పెసరపప్పు నానబెట్టుకున్నది వేసుకోవాలి. ఇలా గోలాక వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలుపుకోవాలి. బీరకాయ పెసరపప్పు రెడీ.